హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో వాడే పూజ దగ్గర వాడే వెండి పూజా సామాగ్రి మనం పూజలు చేసినప్పుడు తర్వాత నల్లగైపోతాయి కదండి. తర్వాత మనం వాటిని ఈజీగా కొత్త వాటిలో మెరిసేలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే కనుక మీరు ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది, మర్చిపోకండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, పూజలు వ్రతాలు ఉన్నప్పుడు మనకి దీపారాధన కుందులు అవి నల్లగా అయిపోతూ ఉంటాయి జిడ్డు పట్టేసి. వాటిని మనం కొత్త వాటిలో మెరిసేలా చేసుకోవచ్చు. వీటి కోసం మనం అసలు కొనే పనే ఉండదు, ఇంట్లో వాటితోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మెరుస్తూ వచ్చేస్తాయి, ఎక్కువ కష్టం కూడా ఉండదు. చూడండి కొత్త వాటిలో ఎలా మెరుస్తున్నాయో. సింపుల్గా ఇప్పుడు దీనికోసం ఏం చేయాలంటే కనుక మనం ఇంట్లో ఉండే బియ్యం పిండి తీసుకుని చూడండి ఇలా నల్లగా అయిపోయిన కుందులు దీపారాధన కుందులకి కొంచెం వేసుకోవాలి. బియ్యం పిండి లేకపోతే కనుక చపాతీ పిండి అయినా వేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా రబ్ చేసినట్లయితే కనుక జిడ్డు పోతుంది అన్నమాట. జిడ్డు బ్లాక్గా ఉన్నది కూడా పోతుంది. మనం తర్వాత క్లీన్ చేసుకుంటాక ఈజీ అయిపోతుంది అన్నమాట. తర్వాత ఒకసారి మొత్తం సామాను అంతా కూడా వాటర్తో తడిపేసుకోవాలి. తర్వాత కొంచెం పేస్ట్ తీసుకోవాలి, టూత్ పేస్టు ఏదైనా పర్వాలేదు, మనం వాడే పేస్టు, కోల్గేట్, క్లోజప్ ఏదైనా, పెప్సోడెంట్ కానీ ఏదైనా పర్వాలేదు. చేతితోటే ముందు మనం వెండి సామానానికంతా కూడా ఈ పేస్ట్ అంతా పట్టించేయాలి. ప్రతి మూల కూడా పట్టించేసి కొంచెం వాటర్ తడుపుకుంటూ పట్టించాలన్నమాట. వీటిని ఒక 10 నిమిషాలు మొత్తం నానబెట్టేయాలి. అన్నిటికీ పట్టించేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే కనుక మనం తర్వాత క్లీన్ చేసుకున్నప్పుడు మెరుస్తూ వచ్చేస్తాయి. వీటి కోసం ఇంక ఏ పౌడర్లు కానీ ఏ లిక్విడ్లు కానీ ఏం కొనే పనే ఉండదు. మన చేతులకు కూడా ఎటువంటి హాని ఉండదు వీటిని తోముకోవడం వల్ల, దీంతో తోముకోవడం వల్ల. అదే మార్కెట్లో కొనే ఏ లిక్విడ్లు అయినా కూడా మనకి కొంచెం కెమికల్ ఉంటాయి కాబట్టి హాని చేస్తుంది. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకుని, మనం గిన్నెలు తోమే స్క్రబ్బర్ కాకుండా కొత్తది తీసుకుని మనం ఎందుకంటే పూజకు వాడతాం కాబట్టి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రబ్ చేసినట్టు తోముకోవాలి. మనం 10 నిమిషాలు నానబెట్టాం కాబట్టి మురికంతా వచ్చేస్తుంది. ఈ విధంగా తోమేసుకుంటే కనుక మనకి ఈజీగా మొత్తం జిడ్డు ఏంటి మొత్తం మురికి ఏంటి కూడా ఎంత నల్లగా ఉన్నా సరే తెల్లగా మెరుస్తూ వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు వీటిని వాటర్లో కడిగి చూద్దాము. డైరెక్ట్గా మీకు కడిగి చూపిస్తాను, ట్యాప్ దగ్గర కాకుండా. బోర్ నీళ్ళు కాకుండా కొంచెం మంచినీళ్ళు పెట్టి కడుక్కుంటే కనుక నల్లగా అవ్వకుండా ఉంటాయి. అంటే ట్యాప్ వాటర్, మనం మంచినీళ్ళకి వాడే ట్యాప్ వాటర్ వస్తాయి కదా, నల్ల వాటరు, వాటితో అయితే కనుక కొంచెం నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. బోర్ వాటర్ కొంచెం నల్లగా వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత కొంచెం బియ్యం పిండి తీసుకుని ఇంకొకసారి రబ్ చేస్తే కనుక మొత్తం ఏమైనా నల్లగా ఉన్నాయో అయితే కనుక తెల్లగా వచ్చేస్తాయి. చూడండి, కొన్ని అయితే ఉంచేసాను, బాగానే ఉన్నాయి కాబట్టి. ఇవి కొద్దిగా కొంచెం నల్లగా ఉన్నాయి కాబట్టి కొంచెం బియ్యం పిండి అప్లై చేసి, లేదా ముగ్గు ఉంటే కనుక మీరు గుమ్మంలో పెట్టుకునే ముగ్గు ఉంటుంది చూడండి, దాంతో అయినా కొంచెం రబ్ చేసినట్లయితే కనుక ఈజీగా వచ్చేస్తుంది. ఇలా శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత కంపల్సరీ ఒక క్లాత్ పెట్టేసి తుడిచేసుకోవాలి. అప్పుడే నీట్గా ఉంటాయి అన్నమాట. చుక్కలు, వాటర్ చుక్కలు ఉండిపోయి నల్లగా వచ్చేస్తూ ఉంటాయి మామూలుగా అలా ఉంచేస్తే కనుక. తర్వాత మనం ఒక జిప్లా కవర్లో పెట్టేసుకుంటే కనుక ఎప్పటికీ మనకి కొత్త వాటిలాగే ఉంటాయి. మనం మళ్ళీ పూజకు తీసుకున్నప్పుడు తీసుకుని ఈజీగా వాడుకోవచ్చు. మరి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.